హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Good morning, sorry good evening. ఈరోజు దీపావళి పండుగ సందర్భంగా మనం ఇప్పుడు పూజకు చేసుకోవడానికి రెడీ అయినాను. ఇక మరి కొద్దిసేపట్లో పూజా కార్యక్రమం అనేది కూడా ప్రతి సంవత్సరం కూడా నేనే కేదారేశ్వర వ్రతము బుక్కు ముందర పెట్టుకొని శ్రద్ధగా చదివి కథ ప్రారంభం వినిపిస్తాను. ఇది ఇలా ప్రతి దాదాపు ఒక 10 సంవత్సరాలు అవుతుంది. ఈ సంవత్సరం కూడా ఈ కథ చదివే అవకాశం నాకే ఉంది, అందుకే నేనే చదువుతున్నాను. ఇది మన యూట్యూబ్ ఛానల్లో ఒక పూజ అయిపోయిన తర్వాత 2 గంటల తర్వాత మీకు అది కూడా మీకు యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియోలో పెట్టడం జరుగుతుంది. కొత్తగా మీరు కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలా ప్రతిసారి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి అది అని చెప్పేసి అని అడుగుతాను. ఎందుకంటే నేను చాలా మామూలు సాదా సీదా అయిన నిరుపేద వ్యక్తిని. మీకు బ్యాక్గ్రౌండ్ చూస్తే తెలిసిపోతుంది. కాబట్టి మీరు నన్ను సపోర్ట్ చేసి మీరు నన్ను ఆర్థికంగా ఎదిగే విధంగా నన్ను ఆ ఛానల్ను మరింత ఎత్తుకు తీసుకుపోయే అవకాశం మీరే నాకు ఇవ్వాలి. కనుక ప్రతిసారి కూడా మిమ్మల్ని కొత్తగా వచ్చిన వారిని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి అని అడగడం దాని గురించే. మీ సబ్స్క్రైబర్ వల్ల, మీరు చూడడం వల్లనే నాకు కొన్ని రోజుల్లో నా ఛానల్ మానిటైజేషన్ అయ్యి రెవెన్యూ కూడా స్టార్ట్ అయినప్పుడు ఇంకా అనేకమైన సేవా కార్యక్రమాలు చేయాలని నా మదిలో ఉంది. అది లైవ్గా కూడా చేసి చూపిస్తా, ఓకేనా? ఇంతటితో అందరికీ నమస్తే. ప్రతి ఒక్కరికి దీపావళి శుభాకాంక్షలు.